రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేని వారు ఫేక్ ప్రచారాలకు పాల్పడుతున్నారని విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో యూరియా కొరత ఉందని, కూటమి ప్రభుత్వం రైతులను పట్టించుకోవటం లేదని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మీడియాతో మాట్లాడారు.
హోదా లేని వాళ్ళు కంటిన్యూగా చెప్తా ఉన్నారు ఏంటంటే యూరియా కొరత ఉంది, రైతుల్ని మన పార్టీ పట్టించుకోదు అన్నటువంటి విధంగా మాట్లాడుతున్నారు. అయితే మనం చూస్తుంటే మనం గత సంవత్సరం అంటే మనం గవర్నమెంట్లో వచ్చాక గత సంవత్సరంలో మనం five point six metric tons urea అనేది కొన్నాం, అదే రైతుల కోసం. అదేవిధంగా ఈ సంవత్సరం మనం six point eleven metric tons urea అనేది మనం కొనుగోలు చేసాం. అంటే మనం టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేసి తీసుకున్నాం. అయితే దీనివలన పబ్లిక్ అందరికీ అర్థమవుతుంది ఏంటంటే మనకి ఏరియా పెరిగితే ఈ యూరియా అనేది ఎక్కువ వినియోగం చేసుకోవాలి. అయితే అగ్రికల్చర్ చేసి చేసినటువంటి ఏరియా పెంచుతూ వచ్చాం. లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు మనం ఇంక్రీజ్ చేసాం. ఈ రైతుల కోసం మనం చేస్తూ ఉన్నాము, కంటిన్యూగా వాళ్ళ కోసం అనేది మనం పోరాడుతూ వస్తూ ఉన్నాం. ఒక ఫేక్ ప్రచారంని వాళ్ళు పబ్లిసిటీ చేయటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఆలోచించాలని.